నమస్కారం, YUVABHARATH TV వీక్షకులకు స్వాగతం. నేను మీ భానుప్రకాష్.
నమస్తే సార్.
కంగ్రాచులేషన్స్ రమణ. నమస్కారం అన్న, బాగున్నారా?
64 గంటలైందండి పడుకుని.
విజయవాడ వరదలకు, ముఖ్యంగా విజయవాడలోని సింగ్ నగర్ నీట మునగడానికి కారణమైన బుడమేరు వాగుకు పడ్డ మూడు గండ్లను ఎట్టకేలకు నిన్న రాత్రి పూడ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం.
బుడమేరు వాగుకు పడ్డ మూడు గండ్లను ఎట్టకేలకు పూడ్చిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. విజయవాడ వరదలకు, ముఖ్యంగా సింగ్ నగర్ నీట మునగడానికి కారణమైన బుడమేరు వాగుకు పడ్డ మూడు గండ్లను ఎట్టకేలకు నిన్న రాత్రి పూడ్చి, వరద ప్రవాహాన్ని తగ్గించిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన దగ్గరుండి పరిశీలిస్తూ, పర్యవేక్షిస్తూ నడిపించిన జల వనరుల శాఖమాత్యులు, నిమ్మల రామానాయుడు. 2 రోజులలో వరద ప్రవాహం మరియు ప్రభావం పూర్తిగా తగ్గనుందని తెలిపారు. ఈ పనిని యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసి, వరద ప్రవాహాన్ని తగ్గించడంలో అన్ని విధాల సహకరించిన ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబుకి మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి కృతజ్ఞతలు తెలియజేశారు.
మీ సాహసానికి జోహార్.
సార్ సార్ అన్నారు.
అది ఓకే, మీ సాహసానికి జోహార్ అంటున్నాను.
రాత్రి అంతా మేడం గారు నిద్రకోలేదండి. వానలోనే.
ఈ సార్తో మాట్లాడు.
అదే మీ మొండితనం తెలుసు కానీ మరీ అంత జగమొండని సంగతి నాకు తెలియదు.
అలాగే ఆయన ఏంటంటే ఎన్ని లెక్కలు మనకంటే కొంచెం అడ్వాన్స్ ఉంటాయి కదా, అందుకని అవునవును.
అడ్వాన్స్ ఉంటారు కదా, కొంచెం డెప్త్కి వెళ్తారు. మనం ఏమో ఒక లేయర్ వరకు వెళ్తే ఇంకా అందరూ.
విజయవాడలోని అనేక కాలనీలను పీకల్లోతు కష్టాల్లో ముంచిన బుడమేరు గండ్లను ప్రభుత్వం విజయవంతంగా పూడ్చివేసింది. ఈ నెల 1వ తేదీన బుడమేరుకు 3 గండ్లు పడగా వెంటనే ప్రభుత్వం రంగంలోకి దిగింది. వల్లభనేని కన్స్ట్రక్షన్స్ ఏజెన్సీని పిలిపించి యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించింది. అయితే ఈ పనులకు అనేక సంక్లిష్టతలు సవాళ్లు విసిరాయి. గండ్లు పడిన చోటకు వాహనాలు వెళ్లడానికి దారి లేదు. దానికోసం అప్రోచ్ రోడ్డు వేయడానికే ఒకరోజు పట్టింది. ఒక వాహనం వస్తే మరో వాహనం వెళ్లటానికి వీల్లేదు. అలాంటి చోట ర్యాంపు వేసుకుని పనులు చేపట్టారు. దాదాపు 1500 టిప్పర్ల రాళ్లు, మట్టిని తరలించారు. జోరు వానలకు వాహనాలు దిగబడిన ప్రొక్లైన్లతో లాగిస్తూ పనులు కొనసాగించారు. 50 మీటర్ల పొడవైన మొదటి 2 గండ్లను త్వరగా పూడ్చినా దాదాపు 90 మీటర్లు ఉన్న మూడో గండిని పూడ్చేందుకు తీవ్రంగా శ్రమించాల్సి వచ్చింది. కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి సైన్యాన్ని మోహరించారు. కానీ వారు చెప్పినట్లు చేయడానికి సమయం పట్టే అవకాశం ఉండడంతో రాష్ట్ర ప్రభుత్వం, సైన్యం వేరువేరుగా ప్రయత్నాలు కొనసాగించాయి. కొన్ని ఇనుప జాలీలను సైన్యం గండిపడిన ప్రాంతానికి తెప్పించింది. ఆలోపే గండిని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పూడ్చేయించింది.
దీనికి మార్గం అనేది సవ్యంగా లేదు. దీన్ని ఎట్లా ఫిల్ చేయాలనేటువంటి ఆలోచన కూడా లేనటువంటి స్థితిలో 100% కంప్లీట్ చేసాం.
వీక్షకులకు ధన్యవాదాలు. మీ భాను ప్రకాష్, YUVABHARATH TV, Andhra Pradesh.